ఎంతటి శరీర వేడినైనా చిటికెలో మాయం చేసే మెంతి మజ్జిగ. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ మెంతి మజ్జిగ ఎండలకు కడుపులో చల్లగా, నోటికి కమ్మగా ఉంటుంది.
ఉంది.
ఒక్కసారి ఇలా చేసుకొని తాగారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ సమ్మర్ లో శరీరాన్ని కూల్ గా ఉంచుతుంది. మరి ఈ మెంతి మజ్జిగ కోసం కంట్రీ డిలైట్ గేదె పాల పెరుగు తీసుకున్నానండి. పెరుగు గడ్డలాగా టేస్టీగా చాలా బాగుంది. ముందుగా పెరుగును మట్టి పాత్రలోకి వేసుకొని చల్లకవంతో బాగా చిలకండి. తరువాత చల్లని నీళ్లను ఒక లీటర్ వరకు పోసుకొని మళ్ళొక్కసారి కవంతో చిలకాలి. మెయిన్ గా ఈ మజ్జిగలోకి మెంతి పౌడర్ ని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మెంతుల్ని లైట్ గా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని ఒక స్పూన్ వేసుకోండి. తరువాత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి నెయ్యి లేదా నూనె కొద్దిగా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకొని మజ్జిగలో కలుపుకోవడమే. ఈ మజ్జిగను డైరెక్ట్ గా అయినా తాగొచ్చు, లేదా రైస్ లో కలుపుకొని అయినా తినవచ్చు.